ప్రభుత్వాలు పేదల సంక్షేమం కోసం పనిచేస్తే ఆ పేదలు పాలకుల పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటారు. అదే నిరూపిస్తోంది వందేళ్ల బామ్మ. ఇంట్లో మూడు తరాల వారికి పింఛనిస్తూ తనలాంటి మరెందరినో పెద్ద కొడుకులా ఆదుకుంటున్న చంద్రబాబుకు ఓటేద్దామంటూ పిలుపునిస్తోంది. శరీరం సహకరించకపోయినా సుదూరం వెళ్లి ఓటు వేస్తానంటోంది. వందేళ్ల వయసులోనూ శ్రద్ధగా పేపర్ చదువుతున్న ఈ బామ్మ వెంకటరావమ్మ. మిగిలిన సమయంలో ఎలా ఉన్నా ఎన్నికలప్పుడు ఖచ్చితంగా వార్తాపత్రికలు చదువుతుంది. ముని మనవళ్లను అడిగి మరీ రాజకీయ విశేషాలు తెలుసుకుంటుంది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలం నుంచి పింఛను తీసుకుంటున్న ఈ బామ్మ చదివింది ఐదో తరగతే. కానీ పేదల కోసం పాటుపడే వారిని గెలిపించేందుకు ఓటేసి తీరాలని నమ్మే సిద్ధాంతం ఈ పెద్దామెది. వెంకటరామమ్మకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టాక భర్త చనిపోయారు. అన్న సహకారంతో పిల్లలకు పెళ్లిళ్లు చేసి బాధ్యత తీర్చుకుంది. వాళ్ల పిల్లలకు కూడా పెళ్లిళ్లయ్యాయి. ఇలా ఈ పెద్దామె కుటుంబంలో ఐదు తరాల వారున్నారు. ఇప్పుడు కృష్ణా జిల్లా ముస్తాబాద్లో పెద్ద కుమార్తె వద్ద ఉంటోంది. ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల్లో సొంతూరు ఆగిరిపల్లికి వెళ్లి ఓటేసి వస్తుంది. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల ఫలాలు అందుకుంటున్నామంటే ఖచ్చితంగా ఓటేయాలని అంటోంది ఈ బామ్మ. ఒకప్పుడు ఇందిరమ్మను మెచ్చిన ఈ బామ్మ ఇప్పుడు చంద్రబాబుకు జై అంటోంది. పేదలకు ఉపయోగపడేలా సంక్షేమ పథకాలు అమలు చేశాడని పొగడతలతో ముంచెత్తుతోంది. ఐదు తరాల వారున్న వెంకటరామమ్మ కుటుంబంలో మూడు తరాలు పింఛనందుకుంటున్నారు. వెంకట్రామమ్మతో పాటు ఆమె పెద్ద కుమార్తె భర్తకు వృద్ధాప్య పింఛను వస్తోంది. వీరిద్దరితో పాటు భర్తను పోగొట్టుకుని పుట్టింటికి చేరిన వెంకటరామమ్మ మనవరాలికి వితంతు పింఛను వస్తోంది. వెంకట్రామమ్మ మనవళ్ల భార్యలకు డ్వాక్రా రుణాలు, పసుపు కుంకుమలు అందుతున్నాయి. మనవళ్ల పిల్లలకు బడికెళ్లేందుకు ప్రభుత్వం సైకిళ్లిచ్చింది. ప్రభుత్వాలు మన కోసం ఇంత చేస్తున్నప్పుడు ఓటు వేయకపోతే ఎలా అనేది ఈ బామ్మ భావన.
బాబు గారు, చంద్రబాబు గారు నా బిడ్డలాగా నా చంద్రబాబు గారే నాకు ఇస్తున్నారండి. ఆయన ఇచ్చిన కాడి నుంచే నాకు టిఫిన్ కానీ ఏదైనా నేను వాడుకుంటున్నాను బాబు గారు.
ఇన్నేళ్ల తన జీవితంలో ఓటు వేసింది ఒకెత్తైతే ఇప్పుడు వేయబోయేది మరో ఎత్తు అంటోంది వెంకట్రావమ్మ. నా అనేవాళ్లు లేక కూతురు పంచన చేరిన తనకు రెండు వేలు పింఛనిస్తున్న చంద్రబాబు తనకు నిజంగానే కొడుకులాంటివారంటోంది. నలభై కిలోమీటర్లు ఆటోలో వెళ్లి ఖచ్చితంగా ఓటు వేసి వస్తానంటోంది.
నాకు వంద సంవత్సరాలు వచ్చినాయి, అట్టాగే ఓటు మానకుండా వేస్తున్నానండి. మీరందరూ కూడా ఓటేయమని నా కోరుకుంటున్నాను.
బామ్మ నోట వచ్చిన ఓటు మాటే ఈ కుటుంబంలోని అందరి నోటా వినిపిస్తోంది. ఓటు హక్కు వచ్చిన నాటి నుంచి ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఓటేస్తున్నారు.
మా అమ్మగారు కూడా ఇక్కడే ఉంటుంది, మా దగ్గరే ఉంచుకుంటున్నాము. మేము ఎప్పుడు ఓటు వచ్చింది మొదలు వేస్తూనే ఉన్నామండి.
మా అమ్మమ్మ వెంకట్రామమ్మ గారు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి ఓటు వేస్తున్నామండి. మా భర్త పోయిన దగ్గర నుంచి అక్కడ సత్తుపల్లిలో వేసేదాన్ని ఓటు. అప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాను, ఇక్కడే ఓటు వేస్తున్నాను.
ఓటంటే మీట నొక్కడం మాత్రమే కాదు, భవిష్యత్తుకు బాటలు వేసే ఒక అస్త్రం. ప్రతి ఒక్కరూ ఈ బామ్మలా ఆలోచించి ఓటు హక్కు వినియోగించుకుంటే ఓటు వేయండి మహాప్రభు అంటూ అధికారులు అనేకానేక అవగాహన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉండేది కాదేమో.
ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందడం మాత్రమే కాదు, ఐదేళ్లకోసారి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకొని సరైన నేతకు ప్రభుత్వాన్ని అప్పజెప్పాలంటున్నారు ఈ బామ్మ. తనలాగే తన ఇంటి సభ్యులను సైతం ఓటు హక్కు వినియోగించుకోమని ప్రోత్సహిస్తున్నారు. కెమెరామెన్ కోటితో ప్రహల్య మహేష్, ETV News, విజయవాడ నుంచి.